Hi guys, welcome to Cric Chat with Venkatesh. So Australia match కోసం అందరం ఎదురు చూస్తున్న టైంలో ఇదే అదను అన్నట్టుగా మన సెలెక్టర్స్ జింబాబ్వే టూర్కి మన టీంని ప్రకటించేశారు. మామూలుగా అర్ధరాత్రి ఏడున్నర ఏడున్నర కాదు, పదిన్నర తర్వాత పది పదిన్నర టైంలో మిడ్ నైట్ మసాలా లాగా అనౌన్స్ చేయడం, దానివల్ల రియాక్షన్స్ స్లోగా వస్తాయి. నెక్స్ట్ డే మార్నింగ్కి ఆవేశాలు చాలా అయిపోతాయి. ఇప్పుడు కూడా అందరూ ఆ మ్యాచ్ హడావిడిలో ఉన్నారు, మన అందరం కూడా, మీరు కానీ నేను అందరం. సో ఇప్పుడు ప్రకటిస్తే ఏంటంటే రియాక్షన్స్ డిఫరెంట్గా ఉంటాయని చెప్పి ఇప్పుడు చల్లగా చావు కబురు చల్లగా చెప్పినట్టుగా ఇప్పుడు చెప్పారు. అంటే ఇది చావు కబురు లాంటిది కాదు, కానీ ఈ సెలక్షన్ నాకు అంతగా నచ్చలేదు అంతగా నచ్చలేదు to be very frank with you. దానికి వన్ ఆర్ టూ రీజన్స్ ఉన్నాయి, నేను చెప్తాను. సెలక్షన్ చేసిన తీరు అంటే రోల్స్ విషయంలో, తర్వాత ఒకరిద్దరు ప్లేయర్స్ మిస్సింగ్ అవడం విషయంలో నాకు నచ్చలేదు. ఓవరాల్గా it is okay, but still నాకు కొన్ని సీరియస్ అబ్జెక్షన్స్ ఉన్నాయి, చెప్తాను. సో మీకు తెలుసు కదా, జింబాబ్వేలో మనం ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ ఇంటర్నేషనల్ సిరీస్ ఆడబోతున్నాం. వరల్డ్ కప్ తర్వాత మనం నెక్స్ట్ మన ఇంటర్నేషనల్ అవుటింగ్ ఫిక్స్చర్స్ అవే. సహజంగానే ఈ ఈ టూర్కి, బెలాటరల్ టూర్కి మన సీనియర్స్ అందరూ ఎవరైతే వరల్డ్ కప్లో ఆడుతున్నారో వాళ్ళందరికీ రెస్ట్ ఇచ్చారు. కానీ వరల్డ్ కప్లో ఎక్కువ అవకాశాలు రాని యశస్వి జైస్వాల్ అండ్ sanjusamson మాత్రం, అంటే ఒరిజినల్ టీంలో ఉన్న వాళ్ళిద్దరు మాత్రం జింబాబ్వే టూర్లో కూడా ఉన్నారు. అలాగే మనకి ట్రావెలింగ్ రిజర్వ్స్గా ఉన్న శుభ్మన్ గిల్, రింకు సింగ్, ఖలీల్ అహ్మద్ అండ్ ఆవేష్ ఖాన్ కూడా జింబాబ్వే టీంలో ఉన్నారు. Shubman Gill is going to lead this team. Shubman గిల్కి India captaincy ఇచ్చారు. లాస్ట్ టైం రుతురాజ్ గైక్వాడ్ మనకి లీడ్ చేయడం చూసే ఇండియన్ టీంని, కానీ ఈసారి Shubman Gill because is part of this team, Shubman గిల్కి అవకాశం ఇచ్చారు. రుతురాజ్ కూడా టీంలో ఉన్నాడు. ముందుగా మీ టీం చెప్తాను, తర్వాత మీ అభిప్రాయాలు మీరు మీరు ఏర్పరచుకోండి, నేను నా ఫీలింగ్స్ నేను చెప్తాను. Shubman Gill captain, vice captain ఎవరిని అనౌన్స్ చేయలేదు. యశస్వి జైస్వాల్, రుతురాజ్ గైక్వాడ్, అభిషేక్ శర్మ, రింకు సింగ్, sanjusamson, ధ్రువ్ జురెల్, నితీష్ కుమార్ రెడ్డి, రియాన్ పరాగ్, వాషింగ్టన్ సుందర్, రవి బిష్నోయి, ఆవేష్ ఖాన్, ఖలీల్ అహ్మద్, ముఖేష్ కుమార్, తుషార్ దేశ్పాండే. ఇది టీం. దీంట్లో మనకి పేస్ బౌలర్స్ ఎంతమంది కనిపిస్తున్నారు? నలుగురు కనిపిస్తున్నారు. ఆవేష్, ఖలీల్, ముఖేష్, తుషార్, ప్లస్ నితీష్ కుమార్ రెడ్డి కూడా ఉంటాడు. స్పిన్నర్స్ ఇద్దరే ఉన్నారు, Washington Sundar and Ravi Bishnoi. Course కొంతమంది ప్లేయర్స్ స్పిన్ కూడా వేయగలరు. Wicket keeper Sanju Samson and Dhruv Jurel ఉన్నారు. ఇది టీం. దీంట్లో మిస్సింగ్ ఎవరయ్యా అంటే ఇంకెవరు, తిలక్ వర్మ. తిలక్ వర్మ రెగ్యులర్గా టీంలో ఉన్నవాడు, పదహారు ఎన్నో టీ ట్వంటీస్ ఆడాడు. He had a decent I P L season. Late ఆర్డర్లో వచ్చి బాగా బ్యాటింగ్ చేయగలడు, left hander, and he can give you a couple of overs of off spin also. Terrific fielder. అయినా తిలక్ వర్మని ఎందుకనో పక్కన పెట్టారు. ఇది నాకు అర్థం కాలేదు. తిలక్ వర్మని ఎందుకు పక్కన పెట్టారు? అతను మీరు గ్రూమ్ చేస్తూ వస్తున్నారు. అంత తప్పేం చేశాడు అతను? ఎవరికైనా కొంత lack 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 of form, lack of runs ఉంటాయి. కానీ he had a decent I P L, four hundred ఎన్నో రన్స్ చేశాడు. తిలక్ వర్మ అతనుకున్న యూస్ఫుల్నెస్, ఫీల్డింగ్ బాగా చేస్తాడు, బౌలింగ్ చేయగల ప్లేయర్స్ కావాలనుకున్నాం కదా, కానీ తిలక్ వర్మను పక్కన పెట్టారు. నితీష్ కుమార్ రెడ్డిని సెలెక్ట్ చేశారు, we're happy about it. ఎందుకంటే ఫ్యూచర్లో ఒక మంచి ఆల్రౌండర్గా ఎదిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి అతను bowling still work in progress, but under the supervision of India coaches అతను ఖచ్చితంగా బెటర్ బౌలర్గా ఎమర్జ్ అయ్యే అవకాశం ఉంది. ఆ పొటెన్షియల్ అతనిలో ఉంది. సో నితీష్ కుమార్ సెలక్షన్ రావడం విషయంలో మన హ్యాపీనే. మన ఒక తెలుగు కుర్రాడు ఉన్నాడు, మరొక తెలుగు కుర్రాడికి అన్యాయం జరిగినట్టుగా ఫీల్ అవుతుంది. Not because is our man, మన హైదరాబాద్ కుర్రాడు అని కాదు. తిలక్ వర్మ మన టీంకి బాగా పనికొచ్చే క్రికెటర్. ఏ రకంగా చూసుకున్నా మంచి స్ట్రైక్ రేట్తో ఆడతాడు, లోయర్ డౌన్ the order ఆడతాడు. ఈ టీంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే మీరు చూడండి, నలుగురు ఓపెనర్లు సెలెక్ట్ చేశారు. కెప్టెన్ గిల్తో పాటు Ruturaj Gaikwad is there, Yashasvi is there and Abhishek Sharma is there. నలుగురు కూడా ఐపీఎల్లో ఓపెన్ చేశారు. అంటే జనరల్గా ఓపెనర్స్ వాళ్ళు. సో మీకు ఎప్పుడైనా సరే ఐపీఎల్లో కానీ వేరే చోట్ల కానీ ఓపెనర్స్ అందరూ బాగా ఆడతారు. వాళ్ళకి పవర్ ప్లేలో ఆ ఫీల్డింగ్ రెస్ట్రిక్షన్స్ అడ్వాంటేజ్ ఉంటుంది, వాళ్ళకి కొంతసేపు సెటిల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఎప్పుడు టీ ట్వంటీస్లో ఓపెనర్స్కి ఒక స్పెషల్ ప్రివిలేజ్ ఉంటుంది. కానీ అంతమంది ఓపెనర్లు తీసుకెళ్ళి వాళ్ళకి అలవాటు లేని రోల్లో ఎలా ఆడిస్తారు మీరు? నాకు అర్థం కావట్లేదు. మీకు కావాల్సింది ఏంటి? మీకు మీకు కావాల్సినవి ఏంటంటే మిడిల్ ఆర్డర్లో, లోయర్ మిడిల్ ఆర్డర్లో ఆడగల ప్లేయర్స్ కావాలి ఇండియాకి. అవి ఆ ప్రాబ్లం ఎప్పుడూ ఉంది. Even Sanju Samson bats at number three for his franchise. కానీ అతన్ని ఇప్పుడు ఇంకా లోయర్ డౌన్ ఆడించాలి, ఎందుకంటే ఇంతమంది నలుగురు ఓపెనర్లో ముగ్గురైనా టీంలో ఫిగర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి. సో మనకి అక్కడ అర్థం కాని పరిస్థితి. రింకు సింగ్ ఒకడు ఉన్నాడు అక్కడ, లేట్ ఆర్డర్లో ఆడగల వాళ్ళు. రియాన్ పరాగ్, రియాన్ పరాగ్ కూడా వాళ్ళ టీంకి నాలుగో నెంబర్ ఫోర్లో ఆడతారు. సో రియాన్ పరాగ్, అభిషేక్ అండ్ నితీష్ కుమార్ బేసిక్గా మన ఐపీఎల్ పర్ఫార్మెన్స్ ఆధారంగా టీంలో తుషార్ దేశపాండే కూడా మొదటిసారి ఇండియాకి సెలెక్ట్ అయ్యాడు, నాకు తెలిసినంత మొదటిసారి సెలెక్ట్ అయ్యాడు. ఖలీల్, ఆవేశులు అందరూ గతంలో ఆడిన వాళ్ళే కదా, ముఖేష్ కుమార్ కానీ. సో మనకి ఐపీఎల్లో బాగా పర్ఫామ్ చేసిన తిలక్ వర్మ లేడు. Shashank Singh another player who plays down the line very well, so అతను కూడా అవకాశం లేదు. శశాంక్ సింగ్ కూడా ఇవ్వాలి, terrific player down the order. చివరిలో వచ్చి బ్రహ్మాండంగా పంజాబ్ కింగ్స్ లాంటి ఒక team, under performing underwhelming team underwhelming టీంలో అతని నుంచి ఎంత గొప్పగా ఆడాడు, ఎంత గొప్ప ఇన్నింగ్స్ చూసాం అతని నుంచి. బ్యాక్ టు the wall, మిగతా వాళ్ళందరూ ఫెయిల్ అవుతుంటే అతను ఒక్కడు వచ్చి బ్రహ్మాండంగా ఆడడం, మంచి fielder. He can also bowl medium pacer, off spin రెండు వేస్తాడు. So very very useful player. Shashank Singh ఉంటాడు టీంలో అని నేను ఎక్స్పెక్ట్ చేశాను, శశాంక్ అవకాశం లేదు. అందరూ ఓపెనర్స్ సెలెక్ట్ చేశారు. నేనైతే I would have I would have selected Shubman Gill for this format. Even Gautam Gambhir ఇప్పుడైతే అతను కోచ్గా లేడు, ఎందుకంటే ఇంకా అతను సెలెక్షన్ అవ్వలేదు. Laxman, V V S Laxman is going to be the coach. Stop గ్యాప్లో ఎప్పుడు అతనే ఉంటాడు కదా.
సో ఈవెన్ గౌతమ్ గంభీర్ ఒకసారి అతను వచ్చిన తర్వాత ఆల్రెడీ అతను ఈ ఈ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేశాడు. త్రీ డిఫరెంట్ టీమ్స్ ఉండాలి, వన్ డేస్కి వేరే, టెస్ట్లకి వేరే, టీ ట్వంటీస్కి వేరే. కొన్నిట్లో కొన్ని ఓవర్లాపింగ్ అవుతుంది. ఇప్పుడు ప్లేయర్స్ లైక్ రిషబ్ పంత్ లాంటి వాళ్ళు ఒకటి రెండు ఫార్మాట్స్లో ఆడొచ్చు. ఇంకా చాలామంది ప్లేయర్స్. అలాగే Shubman Gill is good for test matches and O D Is, more suited. Not that he is not doing well in T twenties. T twenty అతని కప్ ఆఫ్ టీ కాదు. T twenty is not oh totally cut out for this format, T twenty format. So నేనైతే శుభ్మన్ గిల్ సెలెక్ట్ చేసామంటే రుతురాజ్ క్యాప్టెన్సీలో వెళ్ళి ఉండేవారు. రుతురాజ్ ఒక క్లాసిక్ ప్లేయర్ అటు సైడ్ ఉంటే యశస్వి, అభిషేక్ శర్మ లాంటి అగ్రెసివ్ ప్లేయర్స్ మరొక ఎండ్లో ఓపెనర్స్ చాలా బాగుంటుంది. అయితే ఇద్దరు లెఫ్ట్ హ్యాండర్స్తో ఓపెనింగ్ వెళ్ళొచ్చు, like what Australia is doing. So Ruturaj can bat at number three. So అలాంటి ఒక శుభ్మన్ గిల్ అవసరం లేదు. యాక్చువల్గా శుభ్మన్ గిల్ అయితే ఒక రిజర్వ్ ఓపెనర్ ఉండాలి కాబట్టి ముగ్గురు openers okay, four openers not done, not done at all. So అలాగే మనకి ఇద్దరు కీపర్స్ ఎందుకు? ధ్రువ్ జురెల్, sanjusamson. sanjusamson చాలు, చిన్న టూర్ ఇది, అవసరమైతే ఎవరైనా కీపింగ్ చేస్తారు, rinkusingh లాంటి వాళ్ళు కీపింగ్ చేయగలరు if I'm not wrong. So keepers ఇద్దరు ధ్రువ్ జురెల్ అవసరం లేదు. Dhruv Jurel didn't have a great great I P L. Dhruv జురెల్ని యాక్చువల్గా రిషబ్ పంత్కి అండర్ స్టడీగా మీరు టెస్ట్ మ్యాచ్లకి గ్రూమ్ చేయాలి. Already is doing that. Test మ్యాచ్లో అద్భుతంగా పర్ఫామ్ చేశాడు. సో ధ్రువ్ జురెల్ని మీరు టెస్ట్ మ్యాచ్ ఫోల్డ్లో పెట్టండి. ఇక్కడ సెకండ్ కీపర్ అవసరం లేదు మీకు, ఎందుకంటే ఈ టూర్ మినహాయిస్తే మనకి భవిష్యత్తులో బోల్డంతమంది కీపింగ్ చేయగల టీ ట్వంటీ ప్లేయర్స్ ఉన్నారు మనకి. ఉన్నప్పుడు మరి ధ్రువ్ జురెల్ని ఎందుకు ఈ ఫార్మాట్లోకి లాక్కొచ్చారో నాకు అర్థం కావట్లేదు. దీంట్లో ఏమన్నా రీజనల్ కన్సిడరేషన్స్ ఇవన్నీ ఫ్రాంచైజీ కన్సిడరేషన్స్ ఉన్నాయో నాకు తెలీదు. టీం అయితే I'm not happy. Even spinners విషయంలో, అంటే స్పిన్నర్స్కి మనకి పెద్ద ఛాయిస్ లేదు. స్పిన్నర్స్ విషయంలో కూడా చహల్ కూడా ఆడట్లేదు కదా, చహల్ని ఆడించుంటే బాగుండు. చహల్ ఇక్కడ ఈ I don't think he will figure in many matches. So చహల్ని ఎందుకు ఆడించకూడదు? చహల్ ఎందుకు అతను పూర్తిగా పక్కన పెడతారు? అందరు కొత్త అక్కడ ఎవరున్నారు మీకు? బిష్నోయ్ ఉన్నాడు. Why don't you play two leg leg spinners? Washington Sundar is there as an allrounder. But ఇంకా మనకి కొత్త ప్లేయర్స్ని ఎవరినైనా ఎమర్జ్ చేసి చూసుకుంటే బాగుండేది. I I'm not happy with this lineup అన్న. మయాంక్ యాదవ్ బహుశా అతను ఇంకా ఫుల్గా ఫిట్గా లేడు, అతను టీవీలో ఉండి ఉండేవాడేమో. ఫాస్ట్ బౌలర్స్ విషయంలో నాకు పెద్దగా అభ్యంతరాలు లేవు. కానీ నలుగురు ఓపెనర్స్ ఆడించడం, శశాంక్ అండ్ తిలక్ వర్మ లాంటి మల్టీ స్కిల్డ్ ప్లేయర్స్ని పక్కన పెట్టడం, ఇది నాకు నచ్చదు. మల్టీ స్కిల్డే కాకుండా those who can play in the lower order, lower ఆర్డర్లో, లోయర్ మిడిల్ ఆర్డర్లో ఆడగల players. Tilak Varma can bat at five, five or six. Shashank Singh can bat at five or six. And in fact if necessary seven. ఎందుకంటే ఎక్కువ లెఫ్ట్ హ్యాండర్స్ కూడా లేరు. తిలక్ వర్మ ఒక లెఫ్ట్ హ్యాండ్, ఎందుకంటే మీకు రింకు సింగ్ ఉన్నాడు స్టార్టింగ్లో, యశస్వి ఆర్ అభిషేక్ ఇద్దరిలో ఒకరే ఆడతారు. ఇప్పుడు నలుగురు ఓపెనర్స్లో అందరికీ అవకాశం వచ్చే పరిస్థితి లేదు అక్కడ. కోర్స్ ఐదు మ్యాచ్లు కాబట్టి అందరికీ టర్న్స్లో ఛాన్స్ ఇస్తారు. ఒకటి రెండు మ్యాచ్లు వస్తాయి, ఒకటి రెండు మ్యాచ్లు వస్తే మీకు పెద్ద ఉపయోగం లేదంటే ఒకటి రెండు మ్యాచ్లో ఫెయిల్ అయితే మళ్ళీ మీకు మళ్ళీ నెక్స్ట్ ఛాన్స్ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. సో అలాంటి సిచ్యుయేషన్లో ఎంతమంది ఓపెనర్స్ అవసరమా? మిడిల్ ఆర్డర్లో ఆడే ప్లేయర్సే మనకు అవసరం. నన్ను అడిగితే ఇద్దరు ఓపెనర్స్ని తీసుకెళ్ళి మిగతా అందరూ మిడిల్ ఆర్డర్లో ఆడే ప్లేయర్స్. ఒకరు ఓపెనర్కి ఎవరికైనా ఇంజరీ అయినా కూడా somebody like Sanju Samson can open the batting. ఎవరైనా చేయగలరు. ఓపెనింగ్ చేయడం పెద్ద ఇష్టం కష్టమైన పరిస్థితి కాదు. కానీ లోయర్ మిడిల్ ఆర్డర్లో ఆడగల ప్లేయర్స్ తక్కువ ఉన్నారు. వాళ్ళని ఎక్కువగా వాళ్ళ మీద ఫోకస్ పెట్టాలి. మనకి కావాల్సిన అవసరమే అది. And those who can bowl, those who can bowl, ఎవరైతే బ్యాట్స్మెన్ ఉన్నారో వాళ్ళు బౌలింగ్ చేయగల వాళ్ళు కావాలి. అంతేగాని అందరినీ because ఈ టీంలో అభిషేక్ can bowl, Riyan Parag can bowl, Nitish Kumar Reddy can bowl ఉన్నారు వాళ్ళు. లేనని లేరని నేను అనటం లేదు. సిక్స్త్ బౌలింగ్ ఆప్షన్ మనం ఈజీగా ఇక్కడ దొరుకుతుంది. బట్ జన్ జనరల్ స్పీకింగ్ మనకి లేరు. Even Ruturaj can keep wickets, he has keeping wickets recently in domestic ఏదో డొమెస్టిక్ లీగ్స్లో కీపింగ్ చేస్తాం. సో సెకండ్ కీపర్ అవసరం లేదమ్మా. సెకండ్ కీపర్ బదులు తిలక్ వర్మని కానీ శశాంక్ సింగ్ని ఇలాంటి వాళ్ళు తీసుకెళ్ళి ఉంటే బాగుండేది. సో ఇది నా అభిప్రాయం. I'm not against Shubman Gill. Shubman Gill is a wonderful class player. But మీరు ఫార్మాట్కి కొంతమంది ప్లేయర్స్ని కొన్ని ఫార్మాట్స్కే కన్సిడర్ చేయండి. Shubman Gill is not cut out for this format. Shubman Gill కానీ కేఎల్ రాహుల్ కానీ క్లాస్ ప్లేయర్స్ వాళ్ళు. వాళ్ళ you try to preserve their class for the longer formats, test match కావచ్చు, వన్ డేస్ కావచ్చు అని నా అభిప్రాయం. మరి మీరు ఏమనుకుంటున్నారు కామెంట్స్లో చెప్పండి.